Hi hello welcome back to our channel Pallavi home make blogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇప్పుడైతే మేము మంగళగిరి వెళ్తున్నాం కదండి. ఆ ఫంక్షన్ ఒకటి తగిలింది, వెళ్ళాలి అని చెప్పాను కదా, అదైతే రూట్ అన్నమాట. కొంచెం రూటు తీసాను అన్నమాట. ఆల్మోస్ట్ మంగళగిరి దగ్గరికి వచ్చినప్పుడు ఆ కొండ తీద్దాము, ఆ ప్లేస్ వెదర్ బాగుందని చెప్పేసి తీసాను. బాగుంది కదా. దగ్గర నుంచి కూడా కొండ తీసాను లేదా, ముందు ముందు వచ్చింది. ఇదిగోండి ఇంకొంచెం దగ్గర అన్నమాట. ఇది ఇది విజయవాడ కొండ. ఇంకొంచెం ముందుకెళ్తే మంగళగిరి కొండ కూడా వచ్చేసేసింది. బాగుంది అసలు.
మేమైతే పానకాల స్వామి గుడి దగ్గరికి వచ్చామండి. ఇట్రా ముందుకు రా.
ఇక ఏదైతే మంగళగిరి కొండ పై నుంచి చూస్తే హౌసెస్ చాలా కనబడుతున్నాయి చూడండి. వెదర్ చాలా బాగుంది అక్కడ. ప్లేసెస్ కూడా చిన్న చిన్న అగ్గిపెట్టెలాగా కనబడుతున్నాయి అన్నమాట. చూస్తే మంగళగిరి చిన్నదిలా అనిపించింది కానీ చాలా పెద్దది కదా.
దర్శనం అయిపోయిందండి. అయితే మేము బయటకు వచ్చేసాము.
ఆ తల్లి మళ్ళీ దీవెనలు అనుగ్రహించాలి తల్లి అమ్మ. శ్రీ రామరక్కయ్య పెద్ద బాబు ఒక ధర్మం పాప అమ్మ. ఒక్కళ్ళు కూడా రూపాయి కూడా ఇవ్వలేదు.
ఇక్కడ లొకేషన్ అయితే చూడండి, చిన్న చిన్నవి. ఇక మేము వెళ్ళే దారిలో అనమాట. కొండ దర్శనం అయిపోయింది కదా, దర్శనం అయిపోయిన తర్వాత వెళ్ళిపోతుంటే ఇక వీడియో మొత్తం తీసాను, బాగుందని చెప్పేసి. ఏదైనా ఊరు చూస్తే చిన్న ఊర్లా అనిపించింది కానీ చాలా పెద్ద ఊరు. అక్కడ గుడి ఒకటి అయితే కనిపిస్తుంది కదా, అది కింద ఉన్న ఆయన కూడా పానకాల స్వామి, నరసింహస్వామి అన్నమాట. పైన అయితేనేమో పానకం పోస్తారు. ఇక అది ఇక కొండ మెల్లిగా దిగేసప్పటికి చాలా అంటే చాలా భయం వేసిపోతుంది అసలు. గట్టిగా పట్టుకొని కూర్చున్నాను ఇక అక్కడైతే. చూడండి ఎంత బాగుందో ఈ వెదర్ వచ్చేసేసి. అయితే బస్ స్టాండ్కి వెళ్ళాలి. ఇక్కడైతే నేను మా చిన్న పాప అయితే కూర్చున్నామండి. పెద్ద పాపనైతే అమ్మ తీసుకొని బస్ స్టాండ్కి వెళ్ళిపోయింది. బస్ స్టాండ్కి వెళ్ళాలి కదా. ఇక అయితే అక్కడ బస్సు ఎక్కేసి, తెనాలి బస్సు ఎక్కేసి ఇక అక్కడే అమ్మ వాళ్ళ ఇంటికాడే ఉండి ఏ శనివారం వెళ్తానన్నమాట. అయితే బయట లొకేషన్ మీకైతే చూపిస్తున్నాను, బాగుంది కదా అని చెప్పేసి. మంగళగిరిలో ఉన్న వాళ్ళందరికీ ఆల్మోస్ట్ తెలుస్తుంది కదా. ఇవి కొండకి దిగగానే గేట్స్ అన్నమాట. ఇక్కడితో లాస్ట్. ఇది కూడా కొండ మీదలే కానీ అది ఇంకా కొండ పైకి వెళ్ళేటప్పుడు కదా, అందుకని చెప్పేసి ఆల్మోస్ట్ చెప్పవసరం లేదు ఇక దేవుడి గురించి, పానకాల స్వామి గురించి అనగానే పానకం ఇస్తే చాలు మనకైతే కొంచెం సగం ఇచ్చేసేస్తారు. కోరిన కోరికలు అయితే తీరిపోతాయి అంట. ఎవరైనా వెళ్ళొచ్చు కదా, అందుకని చెప్పేసి మేము కూడా వెళ్ళాం కదా. ఇక వెళ్ళిన తర్వాత అయితే నేనైతే ఒక మొక్కు మొక్కేసేసుకున్నాను. అదేంటంటే లాస్ట్లో చెప్తానులేండి.
చెప్పచ్చులే. చూసారు కదండి, ఇప్పుడు దాకా బండి మీద వెళ్తా ఇక కొండ మీదే, అది కూడా దిగంగానే ఇదంతా కూడా కొండ మీదే అనమాట. దిగి రాగానే ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, ఎదురు కూడా ఒక టెంపుల్ ఉన్నట్టుంది, చూసాను కానీ గుర్తులేదు. ఇటు వెళ్ళగానే ఆటో స్టాండ్ వచ్చేసింది. దిగ్గానే అక్కడైతే ఒక ఫంక్షన్ ఫంక్షన్ లాంటిదే జరుగుతుంది. ఇదిగోండి ఇదే గుడి అన్నమాట. కింద పానకాల స్వామి గుడి నేను పైనుంచి వీడియో తీశాను కదా, అక్కడ కనబడింది కదా హౌసెస్ మధ్యలో గుడి, ఇదే అన్నమాట. ఇది ఇందులోకైతే ఎప్పుడు వెళ్తాం కానీ ఇక్కడ శివుడు ఉన్నాడు చూడండి, పెద్దది, చాలా బాగుంది. తిరునాళ్ళు జరిగేది కూడా ఈ ప్లేసేనండి కింద. మేము వచ్చాము, రెండు మూడు సార్లు వచ్చాము తిరునాళ్ళకి. మంగళగిరి తిరునాళ్ళ చాలా బాగుంటుంది, హోలీ రోజు జరుగుతుంది అన్నమాట. రాగానే ఇక్కడైతే గుడి బయటికి ఎంట్రన్స్ బయటకు వచ్చేసేస్తున్నాము, తగులుతుంది ఇప్పుడు అది కూడా. అదిగోండి బయటకు వచ్చేసేస్తే ఇక రాగానే బయట ఒకటైతే ఫంక్షన్ జరుగుతుంది. ఏం ఫంక్షన్ అంటే అది జగన్నాథుని ఫంక్షన్ జరుగుతుంది బయట. మేమైతే బస్ ఎక్కేసాం కదండి. అదిగోండి అది కనిపిస్తుంది కదా, అదైతే కాఫీ పొడి ఫ్యాక్టరీ అన్నమాట. అసలు బాగా స్మెల్ వచ్చేసేస్తుంది అక్కడైతే దుగ్గిరాల దాటక ముందు.
అండి మేమైతే ఇప్పుడే ఇంటికి వచ్చామన్నమాట. వెళ్ళేటప్పుడు ఒక గంటన్నర, వచ్చేటప్పుడు ఒక గంటన్నర జర్నీ అయితే చేయలేక చచ్చిపోయామన్నమాట. మంగళగిరి కదా. అయితే అయిపోయిన తర్వాత నేను పానకాల స్వామి గుడికి అయితే వెళ్ళొచ్చాను. దర్శనం బాగా జరిగిందనమాట. జనం కూడా పర్లా, నేను వెళ్ళేటప్పటికి తగ్గిపోతున్నారు. ఇక టైం అయిపో వస్తుంది అప్పటికి. ఫోర్కి క్లోజ్ అంట, నేనేమో త్రీకి వెళ్ళాను. ఇక అప్పటికే జనం చాలా తగ్గారు. వెళ్ళగానే దర్శనం అయిపోయింది. పానకం కూడా తాగేసి, ఈసారి అంతా నేను కనుక యూట్యూబ్లో సక్సెస్ అయితే మళ్ళీ వస్తాను, పానకం పోస్తానని చెప్పేసి మొక్కుకున్నాను అనమాట. వెళ్ళి వచ్చాను.
హాయ్.
ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. నేనైతే పానకాల స్వామి గుడికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వీడియో తీశాను. వాయిస్ ఓవర్ ఇస్తాను, లేకపోతే అర్థమైద్ది కదా, దాదాపు వాయిస్ ఓవర్ ఇస్తానులేండి. అయితే ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇక మా అక్క అయితే చాలా బాగా రిసీవ్ చేసుకుంది. నేను ఇది వెళ్ళటం అనుకోకుండా వెళ్ళాను కదా, అందుకని చెప్పేసి రాలే రాను అనుకున్నారనమాట.
మమ్మ చాలా ఇష్టం.
అందుకని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఎక్కడికి వెళ్ళనండి, చాలా తక్కువ అనమాట నేను వెళ్ళేది. అందుకని చెప్పేసి ఇక వెళ్ళగానే అన్నీ అప్పచెప్పారు పనులు, నాకు చెయ్య నాకు చెప్పాల్సినవి నాకు చెప్పారు. నేను నాకైతే ఇక వచ్చేటప్పుడు పసుంకం పెట్టి ఉండమన్నారు. లేదులే నేను ఇంకెళ్ళాలి అని చెప్పేసి వచ్చేసాను అనమాట. అందరం అత్త వాళ్ళు, అమ్మమ్మ, నేను, అమ్మ, తమ్ముడు అందరం వచ్చేసాము. ఇక ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయినట్టున్నారు, మాకైతే తెలియదు కదా. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది.
ఓకే అండి, నేనైతే ఈ వీడియో ఎక్కడితో ఏం చెయ్యను, చూపిస్తాను మీకు ఏం తెచ్చానా. చీర కూడా పెట్టింది కదా నాకు, గిఫ్ట్ ఏమి ఇచ్చారు, చీర ఏం పెట్టింది అనేది నెక్స్ట్ బ్లాగ్లో అయితే చూపిస్తాను. ఈ వీడియో అయితే నేను ఇక్కడితో ఏం చేసేస్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి, సపోర్ట్ చేయండి.
బాయ్. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
బాయ్.
బాయ్.